ఆనాడు స్టేషన్ ఫైర్ ఆఫీసర్స్ 26 మంది, అదేవిధంగా ఫైర్మెన్లను, జూనియర్ అసిస్టెంట్లను ఈరోజు భర్తీ అయ్యి మీరందరూ ఉద్యోగ ధర్మాల్లో రేపటి నుంచి మీరు పనిచేస్తూ ఉన్న సందర్భంలో మొత్తం 878 మందికి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రజాపాలనలో నియామక పత్రాలు ఇచ్చి మీ అందరిని కూడా ఉద్యోగస్తులుగా చేయటం అనేది మాకు అందరికీ కూడా గర్వకారణంగా ఉందని మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు చేసే ప్రతి ప్రయత్నం, ప్రతి ఆలోచన, ఎప్పుడు విపత్తు వచ్చినా గోదావరి సరిహద్దులో ఉన్న ఆ ప్రాంతవాసులకి నిరంతరం మేమున్నామనే ఒక ధైర్యం చెప్పిన ఈ అగ్నిమాపక సేవలకు సంబంధించిన శాఖ వారిని అభినందిస్తా ఉన్నాం. మొన్న ఈ మధ్యలో ఖమ్మం జిల్లాలో మరి భారీ వర్షాల వల్ల, వరదల వల్ల ఇబ్బంది పడ్డ అనేక మంది సామాన్య ప్రజానికానికి ధైర్యం నిలబడి ధైర్యంగా ముందుకు పోయి చాలామంది ప్రాణాలను కాపాడి ఈరోజు ఒక అన్నగా, ఒక పెద్ద దిక్కుగా నిలిచిన మీ అందరికీ, ప్రత్యేకంగా ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డిపార్ట్మెంట్ సోదరులకు, సోదరిమణులందరికీ కూడా ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.